అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆశ్వయుజ మాసం వచ్చిందంటే చాలు అందరూ ఎదురు చూసే పండగ దసరా పండగ లేదా దేవి నవరాత్రులు లేదా దేవి శరన్నవరాత్రుల కోసమే. హిందువులు జరుపుకునే అత్యంత ముఖ్యమైన పండుగ దసరా. ఆశ్వయుజ మాసం శుద్ధ పాడ్యమి నుండి నవమి దేవి నవరాత్రులుగా, ఆ తర్వాతి రోజు విజయదశమిగా ఈ పండుగను జరుపుకుంటారు. ఇది ప్రధానంగా శక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవి ఆరాధనకు అంకితం చేయబడిన పర్వదినం. శరన్నవరాత్రులు అని కూడా పిలుస్తారు. సాధారణంగా 10 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలు తిథుల హెచ్చుతగ్గుల ఆధారంగా కొన్నిసార్లు 11 రోజులు కూడా వస్తూ ఉంటాయి. అయితే ఈసారి మనకి 11 రోజులు వచ్చాయి. ఈ పవిత్రమైన దేవీ నవరాత్రుల రోజులలో ముఖ్యంగా స్త్రీలు పాటించే సాంప్రదాయాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అందులో గాజులు ధరించడం ఒక ముఖ్యమైన ఆచారం. నవరాత్రుల్లో స్త్రీలు ధరించే గాజుల రంగులు వారి సౌభాగ్యం పైన, భర్త సంపాదన పైన ప్రభావం చూపుతాయని బలమైన నమ్మకం. కొన్ని రకాల రంగు గాజులు ధరించడం వల్ల సుమంగళి యోగం సిద్ధిస్తుందని, కొన్ని రకాల రంగులు గాజులు ధరించడం వల్ల భర్తకు వృత్తి ఉద్యోగాలలో పురోగతి లభిస్తుందని భావిస్తూ ఉంటారు. అయితే ఈ శరన్నవరాత్రులలో కొన్ని రంగుల గాజులను ఈ సమయంలో ధరించడం అశుభమని, దాని వలన కష్టాలు, పేదరికం మరియు భర్తకు కీడు కలుగుతుందని పెద్దలు హెచ్చరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ శరన్నవరాత్రులలో ఏ రంగు గాజులు వేసుకోవడం తెలుసుకోవడం ఎంతో అవసరం. మరి ఈ దసరా నవరాత్రులలో ఆడవారు ఏ రంగు గాజులు వేసుకోవాలి, ఏ రంగు గాజులు వేసుకోకూడదు, ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. దసరా వచ్చిందంటే చాలు మనకి పండగ వచ్చినట్టే. ఎందుకంటే అమ్మవారిని తలుచుకోవడం అని అర్థం. అమ్మ అంటే మరి ఎవరో కాదు, ఆ జగన్మాత, ముగ్గురమ్మల మూలపుటలమ్మ, నవదుర్గ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి. ఈ సృష్టిలో ఉన్న చరాచర వస్తువులమయమైన చైతన్యవంతమైన ఏదో తెలియని ఒక మహా అద్భుతమైన శక్తి దాగి ఉంది. దేవుడికి ఎంత ప్రాముఖ్యత ఉందో దేవతకు అంతకు మించిన ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ప్రకృతి లేనిదే పురుషుడే లేడని మనకి తెలుసు. ఈ తత్వాన్ని మనం శక్తి అని పిలుచుకుంటాము. మన సృష్టిలో శక్తి అంటే కేవలం ఒక పదం మాత్రమే కాదు, అది ఆచారాలకు ప్రతీక. ఆ శక్తిని భిన్న రూపంలో ఆరాధించే సందర్భమే దేవి నవరాత్రులు. నవరాత్రి పదంలో నవశబ్దం 9 సంఖ్యను సూచిస్తుంది. నవరాత్రులు అనే ధార్మిక గ్రంథాలు వివరిస్తూ ఉన్నాయి. అంటే 9 రాత్రులు నిర్వహించే దేవి పూజకు ఒక ప్రత్యేక విధానము ఉంది. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి దశమి వరకు 9 రాత్రులు 9 పగళ్ళు అమ్మవారిని పూజించడంగా చెప్పబడింది. దీనినే నవరాత్రులు అంటారు. కాబట్టి ఈ సమయంలో 9 రోజులు నవదుర్గలను నిష్టగా పూజిస్తే దేవి అనుగ్రహం లభిస్తుంది, దోష నివారణ జరుగుతుంది. అయితే కేవలం అందం కోసమే మాత్రమే మహిళలు గాజులను వేసుకోరు. మహిళలు ధరించే గాజులు అందానికే కాదు, సౌభాగ్యానికే చిహ్నం. గాజులలో శ్రీ మహాలక్ష్మీదేవి నివాసం ఉంటుంది. మట్టి గాజులు ఐశ్వర్యాన్ని కలిగించడమే కాక మట్టి గాజులు శబ్దాలను, అనురాగాలను పెంచుతుంది. మన దేశంలో ప్రతి ఒక్క మహిళ ఇష్టమైన ఆభరణాల్లో గాజులు ఒకటి. అయితే కాలం మారుతున్న కొద్దీ కొన్ని దుస్తులు, ఆభరణాలు ధరించే పద్ధతిలో అనేక మార్పులు వచ్చాయి. అందులో భాగంగా గాజులు వేసుకోవడం బాగా తగ్గిపోయింది. సాధారణ సమయంలో గాజులను వేసుకున్నా వేసుకోకపోయినా పండుగల సమయంలో, పెళ్ళిళ్ళ సమయంలో, ముఖ్యమైన కార్యక్రమాలలో, శుభకార్యాల సమయాల్లో, నోములు నోచుకునేటప్పుడు, ప్రత్యేకమైన పర్వదినాలలో, సాంప్రదాయబద్ధంగా సిద్ధమైనప్పుడు గాజులు వేసుకోవడానికి చాలామంది ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఇక ఈ దేవి నవరాత్రులలో లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఆడవారు గాజులు ఎలా వేసుకోవాలి అనే విషయానికి వస్తే, ఈ నవరాత్రుల్లో ఆడవారు చక్కగా కుంకుమ బొట్టు పెట్టుకొని చేతికి మట్టి గాజులు వేసుకుంటే చాలా మంచిది. బంగారు గాజులు ఉన్నవారు బంగారు గాజులు కూడా ధరించవచ్చు. కానీ ఆ బంగారు గాజులతో పాటు మట్టి గాజులు కూడా ధరించాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా ఈ నవరాత్రులలో ప్రత్యేకంగా కొన్ని రంగుల్లో ఉండే గాజులు వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. అంటే రెడ్ కలర్ గాజులు కానీ, గ్రీన్ కలర్ గాజులు కానీ, పింక్ కలర్ గాజులు కానీ వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. రెడ్ కలర్ గాజులు వేసుకుంటే సుమంగళ యోగం ప్రాప్తిస్తుంది. గ్రీన్ కలర్ గాజులు వేసుకుంటే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. చిన్నపిల్లల చేతికి వేసే గాజుతో చేసిన నల్ల గాజులు ఉంటాయి కదా, అలాంటి నల్ల గాజులను ఆడవారు ఈ దేవి నవరాత్రుల్లో ధరిస్తే దృష్టి దోషాలు పోతాయి, చాలా మంచి జరుగుతుంది. Red colour, green colour, pink colour, black colour ఈ 4 రంగుల్లో ఉండే గాజులను దేవి నవరాత్రుల్లో ధరిస్తే అమ్మవారి అనుగ్రహం సిద్ధిస్తుంది. కానీ ఈ దేవి నవరాత్రులు ఆడవారు పొరపాటున కూడా sky blue colour, dark blue colour, grey కలర్లో ఉండే గాజులను వేసుకోకూడదు. కాబట్టి blue colour, dark blue colour, grey కలర్లో ఉండే గాజులను ధరించవద్దు. రెడ్, పింక్, బ్లూ కలర్లో ఉండే గాజులను ధరించండి. కనీసం 2 చేతులకు కలిపి అర డజన్ గాజులు వచ్చేలా ధరించండి. నవరాత్రుల్లో ఈ రంగులో ఉండే గాజులు ధరించండి. కుంకుమ బొట్టు పెట్టుకోండి. అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవ్వండి. అమ్మవారికి పూజ చేస్తే శరన్నవరాత్రులు 9 రోజులు అమ్మవారికి పూజ చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే ఆడవారు ఏ సమయంలో పూజ చేయాలి, మగవారు ఏ సమయంలో పూజ చేయాలి అనే విషయం కూడా ఈ దేవి భాగవతంలో చెప్పారు. మగవాళ్ళు రాత్రి సమయంలో పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. ఆడవారు ఉదయం పూట చేస్తే తొందరగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మధ్యాహ్న సమయంలో సాయంకాలం పూట ఆడవాళ్లకు మగవాళ్లకు ఒకే విధమైన ఫలితం ఉంటుంది. కాబట్టి అమ్మవారికి విశేషమైన అనుగ్రహం కలగాలంటే ప్రధానంగా మగవారు రాత్రిపూట పూజ చేయండి. అమ్మవారు విశేషమైన అనుగ్రహం కష్టాలు పోవాలంటే ఆడవారు ఉదయం పూట పూజ చేయండి. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం సమర్పించండి. సాధ్యం కాని వారు నవరాత్రుల్లో ప్రతిరోజు పులిహోర వారికి నైవేద్యంగా సమర్పించండి. అది కూడా చేయలేము అనుకునేవారు కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. నవరాత్రుల్లో ప్రధానమైన నైవేద్యం కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు. అందుకే రోజుకో నైవేద్యం చేయలేని వారు ఈ 9 రోజులు కూడా అమ్మవారికి కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు నైవేద్యంగా పెట్టండి. మీరు రోజు అన్నం కూర పప్పు వండుకుంటారు కదా, ఆ అన్నం కూర పప్పును పళ్ళెంలో పెట్టి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. కాబట్టి 9 రోజులు నైవేద్యం సమర్పించుకోలేని వారు ఈ ప్రత్యేకమైన ప్రత్యామ్నాయాలను పాటించండి. కుదరకపోతే 5 రోజులు, కుదరకపోతే 3 రోజులు, కుదరకపోతే ఒక నవమి రోజు పూజ చేయండి. అమ్మవారికి నైవేద్యం పెట్టండి. అలాగే కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు నైవేద్యంగా పెట్టండి. శరన్నవరాత్రులలో అమ్మవారిని పూజించడానికి కుంకుమ పూజ చేసుకోవడానికి ఏదో ఒక పటం లేదా విగ్రహం ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. సాధారణంగా దేవి నవరాత్రులలో అందరూ అమ్మవారి యొక్క ఏదో ఒక పటాన్ని పెట్టుకొని ఖచ్చితంగా పూజ చేస్తారు. మరి ఆ పటాన్ని లేదా విగ్రహాన్ని ఏ అమ్మవారిది పెట్టుకోవాలని చాలామందికి సందేహం వస్తుంది. చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మరి దేవి నవరాత్రి ఏ అమ్మవారి ఫోటోలు పెట్టుకోవాలి, ఏ ఫోటో పెట్టుకుంటే పూర్తి ఫలితం వస్తుందనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దసరా వచ్చిందంటే మనమంతా ఎంతో ఆనందాన్ని పొందుతాం. ఎందుకంటే అమ్మవారిని తలుచుకోవడం అని అర్థం. అమ్మ అంటే మరి ఎవరో కాదు, ఆ జగన్మాత నవదుర్గ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నిరూపించినట్లు ఏ సృష్టిలో ఉన్న చరాచర వస్తువులో నీటిల్లోనూ మానవితమైన చైతన్యవంతమైన ఏదో ఒక మహా అద్భుత శక్తి దాగి ఉంటుంది. ఆ శక్తిని పరమేశ్వరి శక్తిగాను, పరాశక్తిగాను, జగన్మాత శక్తిగాను పలు రూపాల్లో పిలుస్తూ ఉంటారు. ఒక మహాయజ్ఞాన్ని నిర్వహించారు అంటే ఎంతో ప్రీతికరమైనవిగా భావిస్తారు. ఇలా అందరూ నవరాత్రులు జరుపుకునే విజయదశమి రోజు సాయంత్రం నక్షత్ర దర్శనం సమయం చేస్తే కోరిక రాసుకున్న చీటీలు ఆ చెట్టు కొమ్మలకు తగిలిస్తారు. ఇలా చేయటం వల్ల అమ్మవారి కృపతో పాటు శని దోష నివారణ కూడా పొందుతారని ప్రతీతి. మనకు ఏర్పడిన సర్వ దుఃఖాల నుండి ఉపశమనం పొందాలన్నా, దరిద్రం తొలగి ఆయురారోగ్యాలతో పాటు ఖడ్గమాల స్తోత్రం, శ్రీ లలిత సహస్రనామ పారాయణం నిత్యం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈ దేవీ నవరాత్రుల్లో ఇంట్లో పూజ చేసుకునేవారు ఏ అమ్మవారి పటాన్ని పెట్టుకోవాలో తెలియక సతమతమవుతూ ఉంటారు. వసంత నవరాత్రులు లేదా లలిత నవరాత్రులు అంటారు. అందుకని ఇప్పుడు వచ్చే నవరాత్రుల్లో దుర్గాదేవి పటాన్ని పెట్టుకొని పూజించాలి, లేదా లలితాదేవి పటం పెట్టుకొని పూజ చేయాలి. అప్పుడు 100% ఫలితం వస్తుంది. ఇది ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, అమ్మవారి స్వరూపాలు ఎన్ని ఉన్నా ఆది పరాశక్తి స్వరూపం ఒక్కటే. ఉదాహరణకు మన ఇంట్లో ఉన్న అమ్మ తెల్ల చీర కట్టుకొని ఒకసారి, ఎర్ర చీర కట్టుకొని ఒకసారి, పచ్చ చీర కట్టుకొని తిరిగితే వేరే అమ్మ అని అనుకోము కదా. అలాగే ఇన్ని రూపాల్లో కనిపించిన అమ్మవారు మాత్రం ఒక్కటే అనే స్పృహతో నవరాత్రి పూజ చేసుకుంటే అప్పుడు ఏ ఫోటోకి పూజ చేసిన ఫలితం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని నవరాత్రి పూజలో భక్తిగా అమ్మవారిని మనసులో తలుచుకొని పూజ చేయండి. మీకు మీ కుటుంబానికి అంత మంచి జరుగుతుంది. అమ్మవారి శక్తి మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.